Icon star Allu Arjun Pushpa 2 సినిమాతో భారీ విజయాన్ని నమోదు చేశారు. భారతదేశ సినీ చరిత్రలో అతిపెద్ద విజయాలు సాధించిన సినిమాల జాబితాలో పుష్ప 2 కూడా చోటు సంపాదించుకుంది. అందుకు దర్శకుడు సుకుమార్ కృషితో పాటు అల్లు అర్జున్ కష్టం కూడా ఉంది. నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ ఖర్చుకు వెనకాడకపోవడం, దేవిశ్రీ ప్రసాద్ పాటలు, కెమెరా, అద్భుతమైన నటన కనపరిచిన ఇతర సినీ నటులంతా కలిసి పుష్ప 2ను అతిపెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. ఈ సినిమా 1800 కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టింది. దక్షిణ భారతదేశంలో కన్నా హిందీలో అతిపెద్ద విజయాన్ని అందుకుంది. బన్నీ క్యారెక్టర్ను సుకుమార్ తీర్చిదిద్దిన విధానం వారిని బాగా ఆకట్టుకుంది. ఈ cinema premiere show Hyderabad Sandhya థియేటర్లో వేసే సమయంలో తొక్కిసలాట జరగడం, మహిళ మృతి చెందడం, ఆమె 9 ఏళ్ల కుమారుడు ఆసుపత్రిలో ఇప్పటికీ చికిత్స పొందుతుండటం, తర్వాత బన్నీ అరెస్ట్ అవ్వడం, బెయిల్పై బయటకు రావడం లాంటివన్నీ జరిగిపోయాయి. దీంతో పుష్ప 2 అందించిన ఘన విజయాన్ని ఆస్వాదించలేని స్థితిలో బన్నీ ఉన్నాడంటూ అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నిర్మాతలు హైదరాబాద్లో నిర్వహించారు. అల్లు అర్జున్ కేసులో ఇరుక్కుపోవడంతో పుష్ప 2కు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు వారు చేపట్టలేదు. కొంత సమయం తీసుకుని ఇప్పుడు సక్సెస్ మీట్ చేశారు. ఈ కార్యక్రమంలో అల్లు అర్జున్ మాటలు విన్న తర్వాత అందరూ అతను ఎప్పటికీ మారడు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాను ఈ స్థాయికి రావడానికి కారణమైన megastar Chiranjeevi, power star Pawan Kalyan ప్రస్తావన తీసుకురావడం అనేది కొన్నేళ్ల నుంచే బన్నీ ఆపేశారు. తాజాగా సక్సెస్ మీట్లో తనకున్న ఆర్మీ ప్రస్తావన తీసుకొచ్చారు. అల వైకుంఠపురం సినిమా వేడుకలో మాట్లాడుతూ బన్నీ నాకంటూ ఓ ఆర్మీ ఉంది అంటూ చెప్పుకొచ్చారు. ఆ ఆర్మీ చేస్తున్న ప్రచారం గురించి తెలుగు ఫిలిం నగర్లో అందరికీ తెలుసన్నారు. మళ్ళీ ప్రత్యేకంగా అల్లు అర్జున్ ఆర్మీ ప్రస్తావన తీసుకురావడంపై విమర్శలు వస్తున్నాయి. కనీసం ఇప్పుడైనా మారాడనుకుంటే ఎందుకు అనవసరంగా ఆర్మీ ప్రస్తావన తీసుకొస్తున్నాడు అని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు పుష్ప 3 ర్యాంపేజ్ ఎప్పుడొస్తుందో తెలియదు కానీ ఆల్రెడీ థియేటర్స్లో అల్లు అర్జున్ ర్యాంపేజ్ ఆడించారు. ప్రీమియర్స్ నుంచే పూనకాలు పుట్టించాడు పుష్పరాజ్. ఇంటా బయట అని తేడా లేదు, అన్ని చోట్ల పుష్పరాజ్ మోత మోగిపోయింది. మరీ ముఖ్యంగా నార్త్లో తన నట విశ్వరూపంతో రికార్డుల జాతర చూపించారు బన్నీ. పుష్ప 2 విషయంలో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీస్. వాళ్ళైతే కాలర్ ఎగరేస్తున్నారు. ఎవరూ ఊహించని విధంగా 1800 కోట్లకు పైగా వసూలు చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచింది పుష్ప 2. అంతా బాగానే ఉన్నా కొన్ని ప్రశ్నలు మాత్రం ఫ్యాన్స్, ఆడియన్స్ను వేధిస్తున్నాయి. పార్ట్ 3 కోసం వాటిని అలాగే దాచేశారు సుకుమార్. 2 ఏళ్ల కింద రిలీజ్ చేసిన వేరీస్ పుష్ప టీజర్లోని ఒక్క షాట్ కూడా పుష్ప 2 రూల్లో లేదు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ప్రశ్నలు అలాగే వదిలేశారు సుక్కు. వీటన్నింటికీ పార్ట్ 3లో ఆన్సర్ ఇస్తానంటున్నారు. కాకపోతే పుష్ప 3 ఎప్పుడు ఉంటుంది, అసలు ఉంటుందా లేదా అనేది క్లారిటీ లేదు. నెక్స్ట్ రామ్ చరణ్తో సినిమా కమిట్ అయ్యారు సుకుమార్. తాజాగా పుష్ప 2 సక్సెస్ మీట్లో బన్నీ మాటలు వింటే పార్ట్ 3 ఇప్పట్లో లేనట్లే అనిపిస్తోంది. పుష్ప 3 ఎలా ఉంటుందో నీకు తెలియదు, నాకు తెలియదు అంటూ సుకుమార్ను చూస్తూ చెప్పారు బన్నీ. అన్నీ కలిసొస్తే అప్పుడు చూద్దామనేశారు. అంటే పార్ట్ 3కి కథ కూడా లేదని అర్థమవుతోంది. వీళ్ళ తీరు చూస్తుంటే పుష్ప 3 వచ్చేది కూడా అనుమానమే.